అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక వీడియో అయితే చూడడం జరిగింది. అదేంటంటే paripoornananda swami గారు హిందూపురం సీట్ని అయితే ఆశించారంటండి. అదైతే ఎవరికీ తెలియదు, ఆయన చెప్పే వరకు కూడా ఎవరికి తెలియని విషయం. అయితే ఆయన ఎక్స్పెక్ట్ చేశారు, దానికి ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేమీ లేదు. కాకపోతే కూటమిలో దానికి ఆయన సీట్ అయితే రాలేదని చెప్పారు. చెప్తూ చెప్తూ ఆయన నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళందరినీ నేను పైకి తీసుకుని వస్తాను, నా వెనకున్నారు జనం అని చెప్తున్నారు. అది కూడా తప్పేమీ కాదు. కాకపోతే ఆ క్రమంలో ఆయన కొన్ని అవాకులు చవాకులు అయితే మాట్లాడడం జరిగింది. అదేంటంటే స్థానికంగా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారి మీద కొన్ని అనవసరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అది ఆయన స్థాయికి తగ్గ మాటలైతే కాదు. ఒక హిందూ ప్రచారకర్తగా, ఒక జనానికి ధర్మాన్ని బోధించే వ్యక్తిగా ఆయన పైన అందరికీ గౌరవం ఉంది, దాన్ని ఎవరో కాదనలేని విషయం. కాకపోతే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. హిందూపురానికి బాలకృష్ణ గారు ఇప్పటి వరకు వచ్చారా, ఆయన ఏం చేశారు అని అడుగుతున్నారు. అయితే హిందూపురానికి మీరు ఎన్నిసార్లు వెళ్ళారు, అక్కడ మీరు అక్కడ సమస్యల పట్ల మీరు ఎన్నిసార్లు పోరాడారు, దానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని రుజువు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదో నోటుకు వచ్చినట్లు మాట్లాడితే దాన్ని ఎవరో కూడా హర్షించరండి, దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. బాలకృష్ణ గారు ఎన్నిసార్లు ఆయన బాలకృష్ణ గారు రావడానికి ఆయనకు ఒక పక్క సినిమాలు, ఒక పక్క బసవతారకం హాస్పిటల్ అక్కడ సేవ చేయాలి, ఇక్కడ హిందూపురం నియోజకవర్గానికి ఎప్పటికప్పుడు రావడం, అక్కడ ఉన్నటువంటి నీటి సమస్యని, ముఖ్యంగా ఉన్నటువంటి నీటి సమస్యని ఆయన పరిష్కరించారు. మీరు ఎవరైనా స్థానికులను అడిగితే చెప్తారు, కేవలం మీకు భజన చేసేవాళ్ళని మాత్రమే, మీరు పాట పాడితే మీకు భజన చేసేవాళ్ళని మాత్రమే పెట్టుకు తిరిగితే అక్కడ పని అవ్వదు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఆయన ప్రభుత్వ ఆసుపత్రిని బాగు చేశారు, అక్కడ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా ఆయన పరిష్కరించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆల్రెడీ తెలుగుదేశం వారు ఒక స్టాండ్ అయితే కూటమి కన్నా ముందే తీసుకోవడం జరిగింది. ఏంటంటే వైఎస్ఆర్సీపీ గాలి అంతలా ఉన్నా కూడా ఎవరైతే స్థానికంగా ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరున్నారో వారిని మేము కదపము అని అయితే చెప్పడం జరిగింది. అదే విషయం అదే ఇక్కడ రాజమండ్రి రూరల్కి సంబంధించినటువంటి విషయంలో బుచ్చి చౌదరి గారిని కూడా ఒకానొక టైంలో మనం అక్కడ కందుల దుర్గేష్కి మంచి హవా ఉంది, అక్కడ నగ్గే క్యాండిడేట్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళి నిడదవోలులో వేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీకి కట్టుబడి ఉన్న వాళ్ళకి ఇచ్చే గౌరవం నిమిత్తం వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఏ అభివృద్ధి చేయకుండా ఏమీ చేయకుండా అంత వైఎస్ఆర్సీపీ గాలి అంత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా 30,000 పైచిలకు ఓట్లతో నందమూరి బాలకృష్ణ గారు నెగ్గారు. ఇకపోతే మీరు ఫ్యామిలీ ప్యాక్ అందరూ ఫ్యామిలీకి ఇచ్చారని చెప్పేసి మీరు పరోక్షంగా పురంధరేశ్వర్ గారితో గురించి మాట్లాడారు. అలాగే వైజాగ్ సిటీకి సంబంధించి ఎంపీ క్యాండిడేట్ భరత్ గారి గురించి మాట్లాడారు, లోకేష్ గారి గురించి మాట్లాడారు. అయితే గత 5 సంవత్సరాల నుంచి మీరు ఎక్కడా కూడా కనిపించినట్టు ఏ మీడియాలోనూ చూపించలేదు. కనీసం సోషల్ మీడియా కూడా మిమ్మల్ని ఎక్కడా చూపించడం లేదు, చూపించట్లేదు అంటే కాదు, చూపించలేదు.
ఇకపోతే వైజాగ్ విషయానికి వద్దాం. వైజాగ్లో ఇప్పుడు chandrababu నాయుడు గారు లోకేష్ గారికి తోడళ్ళు అవ్వండొచ్చు, కాకపోతే వీళ్ళకి ఎటువంటి సంబంధం లేకుండానే ఎంవీఎస్ మూర్తి గారు, గోల్డ్ స్పాట్ మూర్తి గారు వైజాగ్లో ఎంపీ చేశారు. వాళ్ళకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, బ్యాక్డ్రాప్ ఉంది. పార్టీకి వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా అదే పార్టీలో ఉన్నారు. వాళ్ళ కాలేజీని కొల్లగొట్టాలని చేశారు, రకరకాల హింసలు పెట్టారు. వాళ్ళు అయినా కూడా పార్టీ స్టాండ్లోనే ఉన్నారు. ఈ రోజు వరకు కూడా మొన్న కూడా జరిగిన మీటింగ్లో ఏదైతే శంఖారావం మీటింగ్లో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటాను. ఇక్కడ కూటమిలో ఒకవేళ బీజేపీకి వస్తున్నాను అంటున్నారు, bjp వారికి ఇచ్చినా కూడా నేను పార్టీకి నిబద్ధతగా ఉంటానని చెప్పేసి అక్కడ భరత్ గారు అయితే చెప్పడం జరిగింది. వాళ్ళకి ఈరోజు ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, కాకపోతే గత నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఇకపోతే పురంధేశ్వరి గారి విషయానికి వస్తే ఆయన ఈరోజు bjp స్టేట్ లీడర్ కింద ఉన్నారు. ఆవిడకే సీట్ లేకుండా మిగతా వాళ్ళందరికీ సీట్ ఇచ్చి దాన్ని ఏమి చూపించాలని అనుకుంటారు bjp వాళ్ళు. పైగా ఆవిడ కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు, కొత్తగా అధ్యక్షురాలు అవ్వలేదు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీని ఆవిడ సిద్ధాంతపరంగా వ్యతిరేకించో లేకపోతే వేరే విషయాలు వ్యతిరేకించో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అక్కడ వారు కేంద్ర మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా నగ్గారు, ఎంపీగా నగ్గారు. ఆవిడకి ఒక హిస్టరీ ఉంది, దాన్ని కూడా మీరు తప్పుపడడానికి అవకాశం లేదు. ఇకపోతే నారా లోకేష్ అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ 1900 పార్టీ పెట్టిన కొత్తలో తప్ప మిగతా ఎప్పుడూ కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలా లేవు. అటువంటి నియోజకవర్గానికి ఆయన పోటీ చేసి దీన్ని కంచుకోటగా మార్చుకుంటానని చెప్పి గత 5 ఏళ్లుగా ఆయన శ్రమించడం జరిగింది. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆయన సొంత జేబులోంచి తీసి మరీ ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ చాలామందికి ఉపాధి కల్పించారు, ఆరోగ్యానికి విషయం సంబంధించి హాస్పిటల్స్ నిర్మించారు, అన్నా క్యాంటీన్లు నిర్మించారు. ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు అక్కడ chandrababu నాయుడు గారు కొడుకు అన్న విషయాన్ని పక్కన పెట్టి అక్కడ సర్వేలు చేయించి అక్కడ లోకేష్ మళ్ళీ ఛాన్స్ ఉంది, ఈసారి నగ్గే అవకాశం ఉందన్న తర్వాతే మళ్ళీ మంగళగిరి సీట్ని అయితే ఖరారు చేయడం జరిగింది. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి, మీరు ఇష్టం వచ్చినట్టు ఉంటే మీకు పెట్టడానికి మైకులు ఉండొచ్చు, కానీ ప్రజలు దాన్ని అయితే హర్షించరు. బాలకృష్ణ గారి గురించి మీకు నోటికి మీకు సీట్ రాలేదు, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి. మీరు అంత ధర్మ ప్రవర్త కలిగినటువంటి వ్యక్తి అయితే మీకు ఇండిపెండెంట్గా నగ్గిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు అంత ధర్మమూర్తి అయితే మీకు కూడా ఓట్లేస్తారు, బాలకృష్ణ గారిని ఓడించవచ్చు కూడా, తప్పే ఉంది. అప్పుడు మీ యొక్క ఇదిని నిరూపించుకోవడం, మీ యొక్క పవర్ ఎంత ఉంది ధర హిందూపురంలో నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జనసేన tdp కలిసినప్పుడే పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయన్న తర్వాత మీరందరూ బెల్లం ముక్క ఎక్కడ ఉంటే అక్కడ వచ్చి చీమలు చేరతా చూసారా, అలాగే మీరందరూ వచ్చి చేరడం అనేది హర్షించదగ్గ విషయం కాదు. ప్రతి ఒక్కరికి సీటు కావాలి. ఈరోజు కూటమి ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి సీటు కావాలి. అంతకు ముందర మాత్రం ఎవడో వచ్చి ఎక్కడ పోరాటం చేసిన దాఖలాలు లేవు. అందరూ కూడా ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి కోవర్ట్గా పనిచేసిన వాళ్ళే bjp పార్టీలో ఉన్న 90% మంది కోవర్ట్లుగా పనిచేసిన వాళ్ళే ఉన్నారు. ఎక్కడ మమ్మల్ని లోపలేస్తాడో అన్న భయం మీలో ఈ రోజు వరకు ఉంది. ఇప్పుడు కూటమి ఏర్పడిన తర్వాత నగ్గే అవకాశాలు ఉన్నాయి, సర్వేలన్నీ పాజిటివ్గా చెప్తున్నాయని చెప్పేసి మీకు ప్రతి ఒక్కరికి సీట్లు కావాలి. మీరందరూ ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేవాళ్ళు ఎవరు లేరండి. ఎప్పుడప్పుడు మేము తిప్పి కొడుతూనే ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మీరు అన్న మాటల్ని వెనక్కి తీసుకోవాలి. బాలకృష్ణ గారి గురించి ఇంకొకసారి ఎక్కడైనా కానీ ఏ అవాకులు చవాకులు మాట్లాడితే మీకు మర్యాద దక్కదనే విషయాన్ని తెలియజేస్తున్నాను.